Welcome to Prabhat News. Amaravati phase two భూసేకరణకు మా భూములు ఇచ్చే ప్రసక్తే లేదు. తాడికొండ పొన్నెకల్లులో ప్రభుత్వానికి భూములు ఇచ్చేది లేదని గ్రామ సభకు వచ్చిన ఎమ్మెల్యే శ్రావణ్ కు స్పష్టం చేసిన రైతులు. అమరావతి పేరుతో మా భూములను ప్రైవేటు వాళ్లకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారని, మూడు పంటలు పండే మా భూములను అమరావతి పేరుతో లాక్కోవడం దారుణమని రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రియమైన కలేరు గ్రామ ప్రజలారా, కలేరు గ్రామ ప్రజలారా, ఒక్క నిమిషం ఆగండి. మన అందరం కూడా ఏకవాక్యం ఉంది ఒకటే, ఈ కలేరు భూములు సెంటు కూడా ఇవ్వము.